ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ప్రియులరా, బాగున్నారు కదూ? మరోసారి మనం ఎలాగున ప్రభువును స్తుతించే భాగ్యం మహాదేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. నేటి దినాన మరి ఏడవ నెల ఏడవ తారీఖు దేవుడు మనల్ని ప్రేమించి మరి మందిర యానివర్సరీ ప్రారంభోత్సవపు దినమును జ్ఞాపకం చేసుకోవడానికి, వార్షికోత్సవాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభు ఎంతగానో కృప చూపారు. అందును బట్టి మనం ప్రభుని ఎంతగానో స్తుతించబద్ధులమై ఉన్నాం. వేగరమే సిద్ధపడండి. మరి దినాన ప్రేమ విందు, ప్రభు చిత్తంలో బాప్తిస్మ కార్యక్రమాలు మనకు ఉండబోతున్నాయి. సిద్ధపడదాం. సంతోషం. నేటి దినాన వాక్య ధ్యానము కొరకైన భాగము నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పదిహేనవ వచనము, దొంగిలకూడదు. ప్రార్థన. తండ్రి దేవ స్తోత్రాలు. వాక్యం మీది వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరాన్ని వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. ఆశ్చర్యకరమైన మీ కృపయు కాపుదలయు కనికరములు మా యందు విస్తరించునుగాక. దైవ సన్నిధిని తోడు దయచేసి రహస్య రాకడ కొరకు సిద్ధం చేయండి. ఏసునామమున ఆమెన్. ప్రియులారా, బాగున్నారు కదూ? ఈ వాక్య భాగాన దేవాది దేవుడు ఇజ్రాయేలునకు అనుగ్రహించిన ఆజ్ఞలలో ఈ యొక్క ఆజ్ఞ ఎనిమిదవ ఆజ్ఞ, దొంగిలకూడదు అని. ప్రియులారా, మరి దొంగిలకూడదు అంటే అర్థం ఏంటంటే, మనది కాని వస్తువుని అవతల వ్యక్తి దగ్గర ఉన్నది అతనికి తెలియకుండా చెప్పకుండా తేవడమే దొంగతనం. చాలా ఈజీ. మనది కాని వస్తువుని ఆ వ్యక్తి ఆ వస్తువునకు సంబంధించిన వ్యక్తికి తెలియకుండా దొంగచాటుగా తేవడమే దొంగతనం. బైబిల్ గ్రంథంలో ఇలాంటి సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయంటే, దొంగిలినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఓ ఉన్నారు, అలాంటి వారు కూడా ఉన్నారు. ఆత్మీయ దొంగలు కూడా కొందరు ఉంటారు. సో ఆత్మీయ దొంగలు అనగానే కొందరికి బలుపు ఈ పాటికి టక్కని వెలిగేసి ఉంటుంది. సో ఇక్కడ రాయబడిన మాట దొంగిలకూడదు అన్నారు. ఏంటి విషయము అంటే ఏంటి విషయం అంటే ప్రియులారా, ఇజ్రాయేలీలు వాగ్దాన దేశానికి వెళుతున్నారు. మార్గ మధ్యంలో వారు ఉన్నారు. వారితో ప్రభువారు మాట్లాడుతూ అంటున్నారు, అయ్యా నీవు ఒక దేశం నుండి మరో దేశానికి వెళుతున్నావు, దేవుడిచ్చి వాగ్దాన భూమిలోకి నువ్వు వెళుతున్నావు, వాగ్దాన భూమిలోకి వెళ్ళిన నీవు దొంగిలవద్దు అంటున్నారు. తనది కాని వస్తువును ఆశించి తెచ్చుకోవడమే దొంగతనం. అవతలి వ్యక్తికి తెలియకుండా మరుగుగా తెచ్చుకోవడమే దొంగతనం. ప్రియులారా, మరి బైబిల్ గ్రంథంలో చూడండి, ఈ లోకంలో కూడా దొంగతనం చేసినటువంటి వారు కొందరు బైబిల్లోనూ ఉన్నారు, లోకంలోనూ ఉన్నారు. దొంగతనం చేసి తప్పించుకున్న వ్యక్తి దొరలాగానే తిరుగుతాడు. కానీ అదే దొంగతనం చేసి దొరికిన వ్యక్తి వాడి జీవితంలో ఎందుకు పుట్టానా అన్నంత స్థితిలోకి వెళ్ళిపోతాడు. అంతే కదా, దొంగతనం చేసి దొరకనంత కాలం దొరలాగానే తిరుగుతాడు. దొరికాడా అసలు ఎందుకు పుట్టానా అన్నట్లుగా ఆలోచిస్తాడు. ఆకాన్ అనబడిన వ్యక్తి ఉన్నాడు. యెరికో ప్రాకారాలను యెరికోను జయించినప్పుడు యెహోషువ దేవుని వలన ఆజ్ఞను పొంది ఏం చెప్పాడు? యెరికో అందులో ఉన్నవన్నీ శపించబడ్డాయి, మీరు ఏది కూడా దీనిలో ముట్టుకోవద్దు అని ప్రభు చెప్పారు.
ఓకే, ఆ ప్రకారంగా బయలుదేరారు. అయితే జరిగిన విషయం ఏంటి ప్రియులారా? అతడు షీనారు వస్త్రాన్ని, కమ్మిని, వెండిని ఆశించినట్లుగా చూస్తాం. ఆశించడమే కాదు, తెచ్చుకున్నాడు, గుడారంలో దాచుకున్నాడు. ఈ ఒక్కరికి తెలియదు. నిజంగా లక్షలాది మంది వెళ్ళి యుద్ధం చేస్తుంటే ఇజ్రాయేలీయుడు అనబడిన వ్యక్తుల్లో ఒక్కడికి కూడా తెలియకుండా, అప్పుడు సా అప్పుడు సైన్య బలగం ఎంత? ఇరవై లక్షలు, సారీ ఆరు లక్షలు మోషే కాలంలో. యెహోషువ కాలానికి వచ్చేసరికి పెరిగింది. అంటే ఆరు లక్షలు పైబడినటువంటి ఇజ్రాయేలు జనాంగంలో పిల్లరా, యెరికోను వారు జయించినప్పుడు యెరికోలో శపితమైన దాన్ని తెచ్చి ఇంట్లో దాచేంత వరకు ఆరు లక్షలు పైబడిన జనాంగంలో మూడో కంటికి తెలియకుండా తెచ్చాడంటే వారే వా, ఈయన దొంగలకే దొంగ అని చెప్పుకోవాలి. ఇక దొంగలకు ఒక తండ్రి అనుకోవాలి ఇతన్ని కూడా. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆరు లక్షలు పైబడిన జనాంగంలో కనీసం ఒక్కరికి కూడా తెలియకుండా తెచ్చాడంటే మూడో కంటికి తెలియకుండా తెచ్చి ఇంట్లో పెట్టాడు. యథావిధిగా మరుసటి దినాన్ని యుద్ధానికి వెళ్ళిపోతుంటే పదండి పిచ్చి మూడు అంటూ అడిగిపోతున్నాడు. అపజయం కలిగింది. దగ్గర దగ్గర ముప్పై ఆరు మంది ఎంతమంది చనిపోయారు పిల్లలు ఇశ్రాయేలీలు. యెహోషువకు చాలా బాధ కలిగి యెహోషువ ప్రభు నామం పేరట ప్రభు పాదాల చెంత వేడుకుంటున్నాడు, ప్రభువా ఎందుకు ఇలా జరిగింది? నేను మోషేకు తోడైనట్లు నీకు తోడై ఉంటానని చెప్పారు, ఎందుకు నా జీవితంలో ఎలాగ అపజయం? ఇజ్రాయిల్లో కొందరు మృత్యువాత పడ్డారయ్యా, వాగ్దాన దేశం అన్నారు, కానీ వారు అరణ్యంలోనే చనిపోతున్నారయ్యా అంటూ ఈ యొక్క యెహోషువ మొరపెడితే శపితమైన దానిని దాచుకున్న వారు కొందరు నీలో ఉన్నారన్నారు ప్రభు. యవనస్తుడైన యెహోషువ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అడుగుతున్నాడు, అయ్యా మీలో ఎవరన్నా దొంగతనం చేశారా బాబు, ఎవరన్నా దొంగిలారయ్యా అని అంటే ఎవరికి వాళ్ళు చెప్పుచున్న మాట ఏందో తెలుసా? మాకు తెలవదు, మాకు తెలవదు, మాకు తెలవదు, ఇక లాభం లేదు, ప్రభు నామం పేట ప్రార్థన చేయాల్సిందే అని వెతుక్కుంటూ గోత్రాల చొప్పున వస్తే యూదా గోత్రం. అబ్బా, యేసు ప్రభు వరకు పుట్టిన గోత్రమే యూదా గోత్రం. ఇప్పుడు ఆకాను ఉన్నది యూదా గోత్రం. అంటే దొంగలు ఎక్కడో ఉండరని అర్థమైపోయింది మనకి. పిల్లరా, మరి మాట చెప్పడానికి అంగీకారం కాదు, కానీ మరి దేవుని భాగాన్ని ఇవ్వకుండా, దేవుని పని కొరకు ఖర్చు చేయకుండా ఉంచడం న్యాయమంటారా? దేవుని భాగం దేవుని మందిరంలోకి రాకుండా, దేవుని పనికి వాడకుండా నీ దగ్గర దాచుకోవడం, నువ్వు కూడా దొంగల్లో చేరిన వ్యక్తివి కాదా?
దేవుని పనికి, దేవుని మందిర ఘనతకు, దైవజనుని కష్టానికి పడుచున్న ప్రయాసకి రావలసిన భాగం నీ దగ్గర దాచుకోవడం అంత యోగ్యమైనదేమి కాదు పిల్లరా. సో దశమ భాగం గురించి చెప్తే మరలా అది వేరుగా వెళుతుంది కనుక ఇక్కడ ఆపేస్తున్నాను. దొంగ అక్కడే ఉన్నాడు. వంశావళి చొప్పున దొరికితే పిల్లరా చిట్ట చివరికి ఆకాను దొరికాడు. ఏనానా అంటే ఆశించి నేను తెచ్చుకున్నాను అంటాడు. అంటే దొంగతనం ఎంత నష్టాన్ని తెచ్చింది. తననే తన కుటుంబాన్ని తీసుకుని వెళ్ళి పిల్లరా రాళ్లతో కొట్టి చంపడం ఎంత బాధాకరం. కోరాహు, అబీరాము, దాతాను అనబడినటువంటి వారు ఎలాగైనా శిక్ష పొందారో ఆకాను కూడా అలాంటి శిక్ష పొందుకున్నాడు. ఒక దొంగతనం దొంగిలి దాచినప్పుడు పొందిన ఆనందం కంటే దాని ద్వారా కలిగిన శిక్ష బహు భయంకరం. కనుక దేవుని పిల్లారా, నీది కానిదేది నీ ఇంట్లో ఉంచుకోవద్దు. నీకు అవసరం అడుగు, నీకు అవసరం కష్టించి సంపాదించుకో. ప్రేమతో ఇచ్చారా తీసుకో. నిన్ను అవసరాన్ని గుర్తెరిగి, నీ సమస్య నీ అవసరాన్ని గుర్తెరిగి ఇచ్చారా తీసుకో. నీది కాని వస్తువు ఎవ్వరి దగ్గర నువ్వు ఆశించుకో. ప్రేమతో ఇస్తే మాత్రమే దాన్ని తీసుకో. ఒకవేళ ఉన్నా దాని ఇంట్లో దాచుకోవద్దు, బయటపడేసాయి. దొంగతనం జాబితాలోకి వెళ్ళిపోద్ది. ఎవరో దొంగిలి తెచ్చుకుంటూ వెళ్ళిపోతే మధ్యలో పడేసి అది నువ్వు తెచ్చుకున్నావు, అది కూడా నీకు క్షేమం కాదు, అది కూడా నీకు ఆశీర్వాదకరం కాదు. ఎందుకంటే దొంగిలిన వస్తువు ద్వారా ఆకాను సంతోషంగా లేడు. దొంగిలించి దాచుకున్న దాని ద్వారా అననీయ సఫీరలు దా సంతోషంగా లేరు. దొంగచాటుగా తెచ్చుకుని ఇంట్లో దాచుకున్నటువంటి గెహాజీ సంతోషంగా లేడు. కనుక దొంగిలిన వస్తువు ఏది మనకొద్దు. మనది కాని వస్తువు అది వెళతా వెళతా ఏదో కాకి తెచ్చి నీ ఇంట్లో పడేసిన అది నీది కాదు కనుక దాన్ని బయటపడే క్షేమాన్ని పొందుకుంటావు. ప్రభు కృప తోడైండును గాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి, మేలుతో నింపండి, రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధం చేయండి. ఆశ్చర్యకరమైన వెలుగులో నడిపించి ప్రతి ఒక్కరి అవసరాలన్నీ తీర్చండి. దినచర్యలో తోడై ఉండండి. క్రీస్తు యేసునందైన కృపా మా దేశంలో ప్రతి ఒక్క అక్కరతల అవసరాలన్నీ తీర్చండి. యేసునామములో ఆమేన్. Praise the Lord.